అండి, చూస్తున్నారు కదా, ఇదైతే తోటకూర పుల్లగూర అంటారు. ఈ పుల్లగూర నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, చూసేయండి. వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే ఈ తోటకూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంత ఇష్టంగానే వాళ్ళు కూడా అంత ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే మనం తోటకూర ఇలా శుభ్రంగా కట్ చేసుకొని రెండు సార్లు అయితే గిన్నెలో ఇలా శుభ్రంగా కడుక్కోవాలండి, నీట్గా కడుక్కోవాలి. ఎందుకంటే సన్నటి ఇసుక వస్తుంది కాబట్టి ఇలా కడుక్కుంటేనే నీట్గా ఉంటుంది. ఆకైతే మాత్రం చూసారు కదా, ఇలా కడిగి ఇలా బౌల్లో పక్కన పెట్టుకుంటాను. పక్కన పెట్టుకున్న తర్వాత దానికి కావాల్సిన ఒక పెద్ద ఉల్లిపాయ, పది పచ్చిమిరపకాయలు, తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. నేను మరీ సన్నగా కాదు, కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు, ఎందుకంటే మళ్ళీ ఎనుపుతాం కాబట్టి ఇలా కట్ చేసుకొని తర్వాత తోటకూర అంటే తోటకూర కుక్కర్లో పెట్టి కుక్కర్ గిన్నెలో పెట్టేసుకుని తర్వాత ముందుగా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొంచెం పసుపు, కొంచెం కారము, అచ్చం మిరపకాయలే కదండి కొంచెం కారం కూడా వేసుకోవాలి. తర్వాత చింతపండు ఇట్లా ఎందుకు పెడతానంటే ఇసుక వస్తుందండి, అందుకని చెప్పేసి ఇలా పెడతాను. ఇలా పెట్టేసి ఒక గ్లాసు పెద్ద గ్లాసు నీళ్ళు అయితే పోస్తాను తోటకూర ఉడకడానికి. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసేసి పొయ్యి మీద పెట్టి దాదాపు ఐదు విజిల్స్ ఆరు విజిల్స్ రానివ్వాలంటే, ఎందుకంటే తోటకూర బాగా ఉడకాలి. ఉడికితేనే ఈ తోటకూర పుల్లకూర అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే ఉడికిపోయింది కదా, దించేసి మూత తీసి ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడైతే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు చింతపండు పక్కన పెట్టేసుకుందాం. దాంట్లో వచ్చి నీళ్ళైతే చింతపండులో పంపేసుకొని పప్పు గుత్తి పెట్టి ఇలా శుభ్రంగా బాగా ఎనుపుకోవాలని, మెత్తగా ఎనుపుకోవాలి తోటకూర. ఎనుపుకున్నాం కదా. ఇప్పుడు చింతపండు అయితే కొంచెం గుజ్జు చేసుకొని అవసరమైనంత వేసుకోవాలండి. చింతపండు గుజ్జు అవసరమైనంత వేసుకొని తర్వాత ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. సరిపడ టేస్ట్ సరిపడ ఉప్పు అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడైతే కలదిప్పేసేసి ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకొని సరిపడినంత నూనె వేసుకోవాలి. తాలింపు కావాల్సిన ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయ, తాలింపు గింజలండి. ఇప్పుడైతే నూనె కాగిపోయింది కదా. నూనె కాగిన తర్వాత ఈ తాలింపుకి రెడీ చేసి పెట్టుకుని అయితే కాగిన నూనెలో వేసేసుకోవాలా. కాగిన నూనె వేసేసుకొని మనం దోరగా వేగిన తర్వాత తాలింపు అయితే మాత్రం మనం పక్కన పెట్టుకున్న తోటకూర అయితే కలిది నా ఏని పక్కన పెట్టుకున్నాం కదా, అదైతే తాలింపు వేగగానే వేసేసుకోవాలండి. చాలా బాగుంటుంది ఈ తోటకూర అయితే మాత్రం. మీరు ఒకసారి ఇలా ట్రై చేస్తుంటే సూపర్గా ఉంటుంది. ఎందుకంటే తోటకూర ఆరోగ్యానికి కూడా మంచిదండి. పుల్లకూర పుల్లకూర ఇష్టంగా తింటారు. నేను చేసిన పుల్లకూర మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే తోటకూర పుల్లకూర అయితే రెడీ అయిపోయింది, అన్నీ సరిపోయింది, సూపర్గా ఉంది. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.